కోరుకునేది, ప్రజాస్వామ్యవాదులందరూ కూడా కోరుకునేది.
ఎస్ సార్, కంటిన్యూ చేద్దాం. ఎస్ శ్రీనివాసరెడ్డి గారిని అడుగుదాం. శ్రీనివాసరెడ్డి గారు, ఎస్ శ్రీనివాసరెడ్డి గారు చెప్పండి.
నమస్తే అండి. ప్రైమ్ టైం ప్రైమ్ నైన్ న్యూస్ ప్రజానీకానికి, సతీష్ గారికి, రవీంద్రరావు గారికి, సునీతారెడ్డి గారికి, నాగేంద్ర గారికి అందరికి కూడా. ఇప్పుడు చాలా స్పష్టంగా ఇవాళ ఎఫ్డిసి చైర్మన్ ఎవరైతే ఉందో దిల్ రాజు గారు వాళ్ళు సమావేశపరిచారు. సీఎం గారి దగ్గర ఆయన అపాయింట్మెంట్ తీసుకొని సీఎం గారిని కలిసి వాళ్ళ ఉన్నటువంటి బాధక సాధక బాధకాలను కూడా చెప్పుకోవడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి కూడా సినీ ఫీల్డ్కి అనుకూలంగా ఉంది. ఈ రోజు కాదు సతీష్ గారు, మనం ఫస్ట్ నుంచి చూసినట్టయితే అప్పట్లో సినిమాలకు స్టూడియోలు ఇవ్వడం కావచ్చు, నిర్మాణాలు కావచ్చు, నివాస స్థలాలు ఇవ్వడం కావచ్చు, లేదా ఫిల్మ్ నగర్ కావచ్చు, చిత్రపురి కాలనీ ఏర్పాటే కావచ్చు, ఇట్లా కార్మికులకు ఇండ్లు ఇవ్వడం కావచ్చు, ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి సర్కారు కూడా చాలా అనుకూలంగా ఉంది. మేమేమంటామంటే ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఈ బౌన్సర్లు అనేవాళ్ళు ఇప్పుడు చూసాము మన వాళ్ళు బౌన్సర్ లాగా కాకుండా అల్లు అర్జున్ గారు ఒక ప్రైవేట్ సైన్యం లాగా వ్యవహరించారు. చాలా స్పష్టంగా అర్థమవుతుంది మనకు. మనం స్వతహాగానే రేవంత్ రెడ్డి గారే రియల్ హీరో, వాళ్ళ రియల్ హీరో ఏం కాదు, ఆయన రియల్ హీరో ఆయన అసలుకే. సో ఆయన ఆయన కింద నుంచి వచ్చినాడు, కింద నుంచి ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ రాజకీయంగా ఇవాళ ఒక అత్యున్నతమైన రాష్ట్ర పదవి ఒక ముఖ్యమంత్రి స్థాయికి వచ్చినాడు. ఆయనకు సాధక బాధకాలు తెలుసు. కానీ ఇవాళ ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి అసెంబ్లీలో జరిగిన దానికి కౌంటర్ బ్లాస్ట్ అన్నట్టుగా ప్రెస్ మీట్ పెట్టి అంటే ఒక ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేసినట్టుగా మరి అల్లు అర్జున్ గారు ఆ రోజు మీడియా సాక్షిగా అబద్ధాలు చెప్పడం జరిగింది. అది చాలా స్పష్టంగా చూసాం. అదేంటంటే అవాంఛనీయ సంఘటనలు. అంటే వాళ్ళ సినిమా పరిశ్రమకు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా బెనిఫిట్ షోలు ఇచ్చింది మొన్నటిదాకా, అదేవిధంగా చారిటీ మ్యాచ్ కూడా అవకాశం ఇచ్చింది. ఇవాళ సినిమా మనం సంక్రాంతి చూసుకున్నట్టయితే సంక్రాంతికి వస్తున్నాము, డాకు మహారాజు, అదే వాడు చిరంజీవి వాళ్ళ అబ్బాయిది కూడా గేమ్ చేంజర్ సినిమాలు వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా తెలంగాణ ఏరియా మన నైజాం ఏరియాలో ఎక్కువ ఆడుతూ ఉంటాయి. సో అట్లాంటప్పుడు మరి ఇట్లాంటి బెనిఫిట్స్ వాళ్ళకి కానీ ఇట్లాంటి రేట్లు పెంచుకుంటూ కూడా కొంత ఆర్థికంగా ఇబ్బంది కావచ్చు. అయినా కూడా ప్రభుత్వం ఏంటంటే సరే ముందు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్తారని చెప్పేసి ఒక కొన్ని లిమిటెడ్ డేస్ పాటు వాళ్ళకి అవకాశం ఇచ్చింది. సో అట్లాంటివి వినియోగించుకోవాలి ప్రభుత్వం, అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా సహకరించాలి. మన రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఈ డ్రగ్స్ కి ఎవరైతే ఉన్నారో డ్రగ్స్ సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్లు వ్యతిరేకంగా అంటే ప్రజల్లో ఒక చైతన్యం కలిగించినట్టు ఇస్తే మేము అన్ని రకాల సహాయ సహకారాలు మీకు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది.
అవి కూడా ఇస్తూనే ఉన్నారు కదా శ్రీనివాసరెడ్డి గారు.
సో తెలంగాణలో ఉన్నటువంటి ఎకో టూరిజం కావచ్చు, టెంపుల్ టూరిజం కావచ్చు, అన్ని కూడా డెవలప్మెంట్ లో అవన్నీ కూడా పార్టిసిపేట్ చేయాలి.
ప్రతి మూవీకి ముందు ప్రతి ప్రతి హీరో కూడా దానికి సంబంధించి క్యాన్వాసింగ్ చేస్తూనే ఉన్నారు.
రేవంత్ రెడ్డి గారి లక్ష్యం ఏంటంటే ఈ తెలంగాణలో సినిమాలు ఒక తెలుగు సినిమాలే కాదు, అవసరం వస్తే ఒక హాలీవుడ్, బాలీవుడ్ లాగా ఇవాళ టాలీవుడ్ దేశ స్థాయిలో ఎదగాలనేది చూసాం. ఇవాళ మనం హైదరాబాద్ లో, ఇవాళ భారతదేశంలో ప్రపంచంలో అతిపెద్ద స్టూడియో ఉంది, రామోజీ ఫిలిం సిటీ ఉంది. దాంట్లో గ్రాఫిక్స్, యానిమేషన్ సినిమాలు ఎక్కడెక్కడో తీస్తున్నారు. ఇవాళ హైదరాబాద్ కు ఆ పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి. ఖచ్చితంగా సినీ ఫీల్డ్ ఎంటర్టైన్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ కానీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ కానీ ఏ రోజు కూడా వ్యతిరేకించలేదు. సో ఇవన్నీ అవాంఛనీయ పరిణామాలు ఏదైతే ఉన్నాయో నాగార్జున గారి సంఘటన కావచ్చు, మోహన్ బాబు గారి సంఘటన కావచ్చు, అక్కడ కూడా చూసాం. అంటే ఈ బౌన్సర్ అనే వాళ్ళు నాకు తెలిసి నేను అడ్వకేట్, ప్రాక్టీసింగ్ అడ్వకేట్ ని ఒక ప్రైవేట్ సైన్యం లాగా వ్యవహరించొద్దని నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా. ఎవరైనా లా అండ్ ఆర్డర్ పరిధిలోనే పనిచేయాలి. వాళ్ళు ఆ బౌన్సర్ అనే వాళ్ళు వాళ్ళ సంబంధ యజమానికి సెక్యూరిటీ వాళ్ళ తప్ప బయట వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయొద్దని కూడా చాలా స్పష్టంగా రాష్ట్ర అధికార ప్రతినిధిగా తెలియజేస్తున్నా. వీళ్ళనే కాదు ఎవరైనా కూడా, ఎందుకంటే బౌన్సర్లు అత్యుత్సాహం ప్రదర్శించడం మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం. అంటే వాళ్ళ ఒక సెక్యూరిటీ కంటే ఎక్కువ ఏదో ఒక నేను రాహుల్ గాంధీ గారి దగ్గర ఉన్న సెక్యూరిటీ లాగా చేస్తారు వాళ్ళు. అది అంత అత్యుత్సాహం అవసరం లేదు. ఎందుకంటే మొన్న జరిగిన అత్యుత్సాహం వల్ల ఇంత జరిగింది. యాక్చువల్ గా వాళ్ళు కరెక్ట్ గా కంట్రోల్ చేస్తే అంత కాడికి పోయేది కాదని నా భావన యాక్చువల్ గా. సో వీళ్ళు వీళ్ళు కూడా సినీ పరిశ్రమలు కూడా వాళ్ళకి సంబంధించిన ఎట్లాంటి సహాయ సహకారం అందించడానికి కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉందని కూడా నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా. బెనిఫిట్ షోలు బెనిఫిట్ షోలు చారిటబుల్ మ్యాచ్ చేయడానికి ఇక నుంచి భవిష్యత్తులో మరి అవకాశం ఇయ్యనని రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా తెలియజేశారు. ఎందుకంటే ఇది మొన్న చూసాం, మళ్ళీ ఇట్లాంటి జరగకూడదు కదా సతీష్ గారు. ఇట్లాంటి జరిగితే మళ్ళీ ఇవన్నీ ఇర్రెపరబుల్ లాస్, అంటే మనము చాలా భరించలేని మొన్న ఆమె చనిపోవడం, రేవతి గారు చనిపోవడం, వాళ్ళ అబ్బాయి శ్రీతేజ్ హాస్పిటల్ ఇంకా పూర్తి స్థాయిలో కోలుకోలేకపోవడం, ఇవన్నీ కూడా అమానవీయ సంఘటన. అంటే మనకు ఒక బాధ ఇస్తుంది. ఒక చిన్న అబ్బాయి సినిమా చూడాలి, నేను సినిమాలు చాలా చూస్తాను, నేను అన్నిటికంటే చాలా ఎక్కువ చూస్తాను సినిమాలు. కానీ అట్లాంటి సంఘటనల వల్ల ఎవరైనా నష్టపోతే మనకు బాధ అనిపిస్తుంది కదా. సో వాళ్ళు కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. మొన్న చూసాం సినీ ఫీల్డ్ వాళ్ళు చాలా మంది కూడా అల్లు అర్జున్ వెళ్ళి మందులు ఇచ్చారు తప్ప వాళ్ళ కుటుంబాన్ని కానీ ఎవరు కూడా అటు పోయిన పాపాన్ని ఎవరు పోలేదు హాస్పిటల్ వైపు. సో అట్లాంటివి ఉండొద్దు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పినా మనందరం అనుకున్నా కూడా ఒక మానవత దృక్పథం ఖచ్చితంగా కన్సోల్ ఉండాలి. జరిగిన సంఘటన ప్రత్యక్షంగా జరిగిందా, పరోక్షం జరిగిందా, ఇక్కడ ఆయన రావటం లే కదా, అల్లు అర్జున్ రావటం లే కదండి సతీష్ గారు జరిగింది. సో ఆయన కూడా ఆలోచించాలి. నాకు మూడో రోజు వరకు తెల్లారి వరకు తెలవదంటాం అనేది, ఒక వ్యక్తి చనిపోతే తెలవదంటాం అనేది మరి ఆయన ఆలోచన విధానానికి మనం ఆయనకు లెఫ్ట్ చేయాలి, వదిలిపెడదాం.
అలా కాదు శ్రీనివాసరెడ్డి గారు, అంటే ఇప్పుడు ఇదే మొదటిసారి కాదు, ఇరవై ఏళ్లుగా అదే థియేటర్కి వెళ్ళడం అనేది కొంతమంది సెంటిమెంట్ ఉండొచ్చు.
ఎందుకంటే
ఆ సెంటిమెంట్ ప్రకారం వెళ్ళని ఇలా జరుగుతుందని ఊహిస్తే ఎవరు కూడా ముందుగా వెళ్ళి ఇలాంటి ఇష్యూస్ తెచ్చుకోవడానికి ఎవరు కూడా ఉండరు కదా.
సతీష్ గారు ఇప్పుడు ఆయన ఇరవై సంవత్సరాల సంది వెళ్ళొచ్చు కాదనట్లే, కానీ ఇరవై సంవత్సరాలు ఎప్పుడు జరగలేదు కదా. జరిగినప్పుడు మనం ఏంది స్పందించాలి. ఇప్పుడు మనం రోడ్డు మీద పోతాం, ఆటో యాక్సిడెంట్ ఎక్కడ జరిగినప్పుడు ఏదైనా రోడ్డు మీద యాక్సిడెంట్ చూసినప్పుడు అరే కారు ఆపి ఏందని చూస్తాం మనం. ఇప్పుడు మనం చూసి ఏం చేయలేం కదా, కానీ తెలియకుండా ఒక రకమైన భావన మనలో వచ్చేస్తుంది అక్కడ. సో ఆ ఫీలింగ్ కావాలి, ఆ ఫీలింగ్ ఇక్కడ లేదు వాళ్ళ దగ్గర, ఆ సెంటిమెంట్ లేదు. సినిమాల్లో జనానికి సెంటిమెంట్లు పెట్టడం కాదు, మనము నిజ జీవితంలో రియల్ లైఫ్ లో కూడా ఆ విధంగా హీరో లాగా ఉండాలి. నిజ జీవితంలో రేవంత్ రెడ్డి గారు లాగా. సినిమాలో హీరో ఏముందండి, మిమ్మల్ని పెట్టి తీస్తే మీరు హీరో, నన్ను పెట్టి తీస్తే నేను హీరో, అది కాదు కదా.
లేదు లేదు, స్పందించారు కదా.
నిజ జీవితంలో కొన్ని యథార్థ సంఘటనలు దృష్టిలో పెట్టుకొని
కొన్ని కొన్ని న్యాయపరంగా కొన్ని చిక్కులు వచ్చాయి కాబట్టి వెళ్ళలేకపోయినా కానీ వెంటనే స్పందించడం ఇవన్నీ కూడా జరిగాయి కదండి. బట్ కొన్ని కొన్ని వార్తలు ఎక్కువగా స్పీడప్గా స్ప్రెడ్ అవడంతో కొంచెం కొంచెం డిస్టర్బెన్సెస్ అనేవి బాగా ఎక్కువ కనిపించినాయి. కానీ ఎస్, కంటిన్యూ చేద్దాం సార్. సునీతారెడ్డి గారు, సో మీ అబ్జర్వేషన్ ఏంటి?
ఖచ్చితంగా నేనేం చెప్తున్నానంటే ఏదైనా యాక్సిడెంటల్ గా జరిగితే దాన్ని ఎవరు పట్టించుకోరు. ఒక ప్రాక్టీసింగ్ అడ్వకేట్ గా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా ప్రైమ్ నైన్ న్యూస్ ప్రజానికానికి.
యాక్సిడెంటల్ ఇది, మీరు మీరు ఒప్పుకోలే, యాక్సిడెంటల్ ఇది.
సో ఇక్కడ ఏంటంటే ఇన్సిడెంటల్ గా ఆ రోజు ఏదైతే ఉన్నదో అసెంబ్లీలో చర్చ జరగడానికి కూడా అక్బరుద్దీన్ గారు ఆయన అసెంబ్లీలో లేవనెత్తినప్పుడు రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది.
ఆయన పోయి చంపిండానండి,
ఒక ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. చెప్పిన దానికి అది దాన్ని మనం వక్రీకరించాల్సింది ఏమీ లేదు.
చట్టపరిధిలో ఉందని చెప్తే సరిపోద్దిగా.
ఎందుకంటే అడిగినప్పుడు కూలంకుషంగా అడిగినప్పుడు ఆయన ఎంఐఎం ప్రతిపక్ష నేత కదా, ఆయనకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు.
సో అది కూడా ఏంది, ఎఫ్ఐఆర్ లో ఉన్న అంశాలే చెప్పారు తప్ప వేరే ఏం లేదు. దానికి మనం చూసాము కౌంటర్ బ్లాస్ట్ గా మరి అదే రోజు ఈవినింగ్ అంతా మీడియాని పిలిచి ప్రింటింగ్, ఎలక్ట్రానిక్ మీడియా, నేషనల్ మీడియాను మీరు ఒకటి గమనించాలి. నేషనల్ మీడియాను దృష్టిలో పెట్టుకొని అల్లు అర్జున్ గారు ఇంగ్లీష్ లో మాట్లాడతానని మనం గమనించాలి దయచేసి. ఇంటెన్షన్ కూడా అంటే నేషనల్ మీడియా కూడా అర్థం కావాలనే ఉద్దేశంతో ఆయన మార్కెటింగ్ ఇలా కూడా మన ఇంటెన్షన్ గా ఆయన ఎంత కౌంటర్ బ్లాస్ట్ ఇచ్చాడో మనం అర్థం చేసుకోవాలి. That to be interim బెయిల్లో వచ్చాడు ఆయన. బెయిల్ కూడా మధ్యంతర బెయిల్ వచ్చింది తప్ప పూర్తి స్థాయి బెయిల్ రాలేదు. మధ్యంతర బెయిల్ వచ్చినప్పుడు ఏముంటుందంటే కండిషన్స్, ఆ బెయిల్ ఆర్డర్ కూడా నేను చదివాను నేను. సో నేను కూడా హైకోర్టులో చేస్తాను, బెయిల్ ఆర్డర్ చదివాను. ఏముందంటే మీరు వాళ్ళకి ప్రాసిక్యూషన్ సహకరించాలి, సాక్ష్యాధారాలను ట్యాంపరింగ్ చేసే విధంగా ఎక్కడ కూడా ప్రవర్తించొద్దని చాలా స్పష్టంగా ఉంది. అయినా కూడా నేను ఏం నేరం చేయలేదని పత్రికా ముఖంగా ఆన్ రికార్డులో చెప్పారు ఆయన.
ప్రెస్ మీట్లు పెట్టొద్దని ఉందా ఆర్డర్లో?
అది నేరం. నేను చెప్తాను వాస్తవం. ఆ ఒక్క పాయింట్ సార్ ఆయన బెయిల్ క్యాన్సిల్ చేయాలి. ఆ ఒక్క ఇటు it mere sufficient, నిజం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. సో అయినా కూడా ఆయనకున్నటువంటి చట్టాన్ని రక్షించాలి కాబట్టి ఆయనకున్నటువంటి చట్టంలో ఉన్నటువంటి రక్షణలు ఆధారం చేసుకొని మళ్ళీ వాళ్ళ సినీ ఫీల్డ్ వాళ్ళందరూ కూడా మాట్లాడటం జరిగింది. ఇంకోటి చెప్తున్నారు బీజేపీ వాళ్ళు ఏమన్నారంటే రిసిప్ట్ ఇచ్చారు అంటే, రిసిప్ట్ ఏంటంటే సినిమా పర్మిషన్ కోసము వాళ్ళు అప్లై చేసుకున్నారు అక్కడ సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ లో, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో మేము నాలుగో తారీఖు నాడు పలానా రోజు ఇట్లా అల్లు అర్జున్ గారు వస్తారని చెప్తే దానికి రిసిప్ట్ ఇచ్చారు. సతీష్ గారు చాలా స్పష్టంగా చెప్తున్నా, పర్మిషన్ కాదు అది రిసిప్ట్. క్లారిటీ ఇస్తున్నారు సునీత గారు, మీకు ఇందాక అడిగారు కాబట్టి. అంటే ఓకే మీరు ఇచ్చారు కానీ మీరు రాండి అల్లు అర్జున్ గారు రావచ్చు లేదా మీరు అని ఎక్కడ కూడా అక్కడ పోలీసు వారు పరిమితులు ఇవ్వలేదు, పర్మిషన్ ఇవ్వలేదు. అదొకటి. ఇంకోటి ఏంటంటే మెస్ వాళ్ళు చేశారు, హాస్టల్ వాళ్ళకు ఈ పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ వాళ్ళు ఒక్క రూపాయి పెంచకుంటే ఫార్టీ పర్సెంట్ మెస్ ఛార్జీలు కానీ, అదేవిధంగా అమ్మాయిలకు సంబంధించినటువంటి కాస్మెటిక్ ఛార్జీలు కానీ ఫార్టీ పర్సెంట్ ఏకకాలంలో రేవంత్ రెడ్డి గారు పెంచడం జరిగింది. ఇంకొకటి ఎమ్మెల్సీ గారు రవీంద్రరావు గారు మాట్లాడుతూ ఏమంటున్నారంటే ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అంటున్నారు. ఇన్సిడెంట్లు వేరు, యాక్సిడెంట్ వేరు. అనుకోకుండా జరిగితేనే యాక్సిడెంట్. ఇన్సిడెంట్ అంటే ఉద్దేశపూర్వకంగా ఉండొచ్చు లేదా స్పందించకపోవచ్చు. సో ఇప్పుడు మీటింగ్ లో పోయేదానికి జరగటం కానీ హాస్పిటల్ జరగటం కానీ దాని దానికి మనం ఎవరు కూడా దురుద్దేశాలు అంటగట్టము.
ఇది మీ మీరు యాజ్ అడ్వకేట్ గా చెప్పండి, ఇది యాక్సిడెంట్ ఇన్సిడెంట్? ఇది మీరు అడ్వకేట్ గా చెప్పండి, ఇది యాక్సిడెంట్
సరే,
ఒకవేళ దాంట్లో ఏమైనా మాలా సతీష్ గారు దాంట్లో ఏమైనా మాలాపై ఇంటెన్షన్ అంటే దుర్బుద్ధి ఉంటే దాన్ని కూడా ప్రైమా
కదా?
అంటే ఎస్ శ్రీనివాస్ రెడ్డి గారు, ఎస్ అంటే ఇప్పుడు ఒకటి అది ఇన్సిడెంట్ యాక్సిడెంట్ మీకు ఏం కనిపిస్తుంది అని అడుగుతున్నారు.
ఫేసీగా భావించి ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ చేస్తారు. మనం చాలా చోట్ల చూసాం డాక్టర్ల మీద కేసులు కాలేదా
ఎస్
సతీష్ గారు? డాక్టర్ల మీద ఎన్నో చోట్ల కేసులు అయినాయి, యాక్సిడెంట్ జరుగుతుంటే బయట కేసులు అవుతున్నా చూస్తున్నాం మనం.
నేను ఒక్క నిమిషాలు చెప్తాను, నేను కూడా అడ్వకేట్ నే.
సతీష్ గారు నేను మాట్లాడొచ్చా?
సతీష్ గారు ఒక్క
ఎస్ మాట్లాడుతున్నారు, ఒక్క నిమిషం ఇస్తాను
రేవంత్ రెడ్డి
మాట
సునీత గారు.
గారు బ్రదర్స్
ఒక్క
Yes yes yes
ఏమంటారంటే, రేవంత్ రెడ్డి గారు బ్రదర్స్ చనిపోయినప్పుడు ఎవరైనా కానీ పలానా ఆయన నా చావు కారణం రాస్తే ఎవరు కూడా పరిగణించలేరు.
మాట ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం ఒకటి కాన్స్పిరసీ కుట్ర కోణం అనేది ఉంటుంది, రెండోది క్రిమినల్ యాక్టివిటీ అని ఉంటే కేసు పెట్టుకోవచ్చు, మూడోది నెగ్లిజెన్స్ అనేది ఉంటుంది, నాలుగోది యాక్సిడెంట్ అనేది ఉంటుంది.
ఇప్పుడు ఎవరో పలానా ఒక వ్యక్తికి ఒక వ్యక్తి పడదు, ఆయన నా చావు కారణం రాస్తే తీసుకెళ్లి ఇప్పుడు కేటీఆర్ తీసుకెళ్లి జైలు వేస్తారా?
ఈ నాలుగు ఇట్లేదో చెప్పండి ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం.
కానీ ప్రైమా ఫేసి చూస్తారు పోలీసు వారు, ప్రాథమిక విచారణ చేస్తారు, ఈయన చెప్పింది అవునా కాదా, రాజకీయ దురుద్దేశం ఉందా, రాజకీయ కక్ష ఉందా, వ్యక్తిగత
అడ్వకేట్ గా తను అట్లా మాట్లాడొద్దు కదా.
రైట్ రైట్ ఒక్క నిమిషం.
ప్రేమ ఉందా, ఆయన ఇవన్నీ చూస్తారు.
ఎస్ సునీత గారు, ఎస్
సార్ సార్ నేను
Sir let me complete, ఎందుకంటే ఇద్దరు
ఒక్క ఎస్ సునీత గారు మాట్లాడండి.
ఇప్పుడు
ఎస్
అడుగుతున్నారు బీజేపీ ఉన్నతాన్ని ఉండాలి, ఇట్లా పద్ధతి కాదు,
రాజకీయంగా లబ్ధి పొందడానికి చేసినారు.
ఎస్ ఎస్
this is not correct.
ఒక గొప్ప Cinema పరిశ్రమ, ఒక్క నిమిషం సార్, ఒక్క సినిమా
ఇప్పుడు మాట్లాడితే ఇంతకుముందు కూడా రెండు మూడు డిబేట్లు అయితే ఇవిడ గారు అది
ఎస్ ఒక్క నిమిషం
గొప్ప సినిమా
కరెక్ట్ కాదు కదా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం సునీత గారు.
పరిశ్రమ సార్.
ఎస్
ఇప్పుడు మేము
ఒక్క
అడిగారు కదా, అడుగుదాం
చెప్పనియాలి కదా. ఇప్పుడు ఇంతమంది
నిమిషం సార్, ఒక్క నిమిషం, నాకు నాకు
అడుగుదాం, సమయం కూడా అవుతుంది, అడుగుదాం.
మాట్లాడినప్పుడు అధికార పక్షాలు
అవకాశం ఇవ్వండి.
ఎస్ మీరు అడిగిన దానికి
నాకు
ప్రతిపక్షాలకు రెండింటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత రాష్ట్ర
ఆన్సర్ ఇస్తారు, ఒక్క నిమిషం.
నేనేమంటున్నా సార్ అంటే ఒక సినిమా పరిశ్రమ చాలా గొప్ప సార్.
అధికార ప్రతినిధిగా ఉంది. ఫీల్డ్ కూడా సినీ ఫీల్డ్ కాబట్టి దానికి సంబంధించిన డిఫరెంట్ కాన్సెప్ట్, డిఫరెంట్ టాపిక్ కాబట్టి దానికి సంబంధించిన సమాధానం కూడా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది కదా.
ఒకప్పుడు వంద రోజుల నుంచి రెండు వందల మూడు వందల యాభై నడిచిన సినిమాలు కూడా ఉన్నాయి సార్.
అవన్నీ నేను చెప్పగలుగుతా,
ఎస్ ఉంది. ఎస్ ఎస్
మీకంత శ్రద్ధ ఉన్నప్పుడు
అవగాహన ఉన్నోడిని, సినీ ఫీల్డ్ మీద అవగాహన ఉంది,
శ్రీనివాస్ గారు ఇస్తారు. ఎస్ సునీత్ గారు.
సినిమా పరిశ్రమ ఇవాళ
చెప్పగలుగుతాను నేను ఖచ్చితంగా.
ఎస్ ఎస్
పది రోజులు కూడా ఆడలేకపోతుంది ఎందుకు అని దాని మీద చర్చ పెట్టండి, దాన్ని బాగు చేయడానికి చేయండి.
సతీష్ గారు, నేను ఏమంటున్నంటే సినిమాలు వచ్చిన తర్వాత వందల కోట్లకు ఒకప్పుడు ఏంటంటే వంద రోజులు సినిమా ఆడితే సక్సెస్.
కానీ ఇట్లాంటి ఇష్యూస్ తీసుకొని వాళ్ళని భయపెట్టడం ఏంది సార్?
ఇవాళ వంద రోజుల నుంచి వంద కోట్ల క్లబ్ వచ్చింది. మనం చూస్తున్నాం నాగేంద్ర గారు, ఇవాళ వంద కోట్ల క్లబ్
ఒక
ఎస్ ఒక్క నిమిషం. ఎస్ చెప్పండి శ్రీనివాస్ గారు, సమయం కూడా అవుతుంది, చెప్పండి.
వచ్చింది సిస్టమ్. సో చిన్న సినిమాలు కూడా ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత ఉంది.
ఎస్
ఇవాళ గ్రాఫిక్స్ సినిమాలు వచ్చినాయి, ఇంకా లేటెస్ట్ గా ఏంది కంగువ చూసాము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సో ఏఐ తోటి కూడా సినిమాలు తీస్తున్నారు. సో ఏం లేకున్నా కథ కథ కంటెంట్ తోటి ఆడిన సినిమాలు కూడా ఉన్నాయి. ఇందాక నాగేంద్ర గారు అన్నట్టుగా కా సినిమా కావచ్చు, జనకైతే గనక కావచ్చు, లేదా హనుమాన్ కావచ్చు, ఇవన్నీ కూడా నేను సినిమాలు బాగా చూస్తా, చూశాను కూడా. సో సబ్జెక్ట్ లో దమ్ముంటే ఖచ్చితంగా ఆ సినిమాల కమిటీ కుర్రాలే కావచ్చు, ఏదైనా ఆడుతున్నాయి. కానీ మన వాళ్ళు ఏంటంటే వంద కోట్లని టార్గెట్ పెట్టుకొని తీస్తున్నారు, బాగా ఉన్న వాళ్ళే సినిమాలు తీస్తున్నారు. ఒక అంటే ఇండస్ట్రీని కళారంగాన్ని కాస్త కాసుల రంగంగా మార్చేశారు, పూర్తిగా కాసుల రంగం అయిపోయింది. ఇది గత పదేళ్ల సంది ఈ ధోరణులు మనం గమనిస్తున్నాము. సినిమా టికెట్లు కూడా సామాన్య మానవుడికి అందుబాటులో లేకుండా పోయినాయి. అది చాలదన్నట్టుగా బెనిఫిట్ షోలు అని చెప్పేసి, చారిటీ మ్యాచ్ అని చెప్పేసి మొదటి రెండు రోజులు మూడు రోజులు రేట్లు పెంచడం ఒకటి. దీనివల్ల ఏమవుతుంది, ఇప్పుడు సినిమా టికెట్ నూట యాభై రూపాయలు ఉంటే ఎక్కువ మంది చూస్తారు, అది ఐదు వందల రూపాయలు అంటే తక్కువ మంది చూస్తారు కదా. సినిమాలో సబ్జెక్ట్ లో దమ్ముంటే ఖచ్చితంగా ప్రజలు వస్తారు. నేనేమంటున్నానంటే సినిమాలు మీరు తీసే సినిమాలు కూడా తెలంగాణ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, లేకపోతే సంస్కృతి కావచ్చు, సంప్రదాయాలు కావచ్చు, ఇతిహాసాలు కావచ్చు, పురాణాలు కావచ్చు, అట్లాంటి సినిమాలు తీయండి, ఖచ్చితంగా ప్రజలు చూస్తారు, ఎంకరేజ్ చేస్తారు. మనం ఇవాళ పదకొండు వేల ఐదు వందల థియేటర్ రిలీజ్ అయింది బాహుబలి, ఇది చూస్తే పన్నెండు వేల ఐదు వందల థియేటర్ రిలీజ్ అయింది.
రైట్ రైట్ ఎస్ ఎస్ సమయం అవుతుంది నాగేంద్ర. ఎస్
అంటే ఎక్కువ థియేటర్ రిలీజ్ చేసి ఎక్కువ గుంజుకొని ఒక కొల్లగొట్టేటట్టే ఉంది, జెంటిల్ మ్యాన్ అర్జున్ కొల్లగొట్టేటట్టే ఉంది తప్ప పబ్లిక్ మెసేజ్ ఇవ్వట్లేదు. సో మీరు ఏంటంటే నేను సందేశాత్మక సినిమాలు తీయాలని కోరుకుంటున్నాను.
రైట్ నాగేంద్ర గారు, నాగేంద్ర గారు మీకు సమయం అవుతుంది. ఈ ఈ క్వశ్చన్స్ ఆన్సర్ చెప్పండి. అంటే కళారంగంలో కాకుండా కాసుల వర్షంలో.